అంతే.
ఓకే. కుకింగ్ సెటప్పా? ఏం వంట చేస్తావు?
బిర్యానీ.
అక్కడ కూడా బిర్యానీ వండుతావా? అక్కడ కూడా బిర్యానీ వండుతావా? నీకొచ్చా బిర్యానీ వండడం?
రాదు, రియల్గానా?
ఆ!
రాదు.
రాదా? కుకింగ్‌లో అయితే అదే కుకింగ్ సెటప్‌లో అయితే వండేస్తావు ఉట్టిగానే.
అవును.
అక్కడ ఎలా వండుతావు? ఏమేమి ఏస్తావు అందులో?
దాంట్లో ఫస్ట్ అన్నం వేస్తా, దాని తర్వాత
ఓకే. నేను చెప్తాను ఇప్పుడు మన ఆడియన్స్‌కి. ఇప్పుడు బిర్యానీ తయారు చేయడం ఎలా? ఇప్పుడు మనకి దియా నేర్పిస్తది. ఓకేనా? ఓకే. రైట్. ఇప్పుడు మనం ఒక మంచి స్పెషల్ హైదరాబాద్ బిర్యానీ తయారు చేసుకునే ప్రాసెస్‌లో ఉన్నాం. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన ఐటెమ్స్ ఏంటి? పదార్థాలు ఏంటో ఇప్పుడు మన దియా చెప్తారు. రైట్. చెప్పాలి దివ్య.
ఫస్ట్ అన్నము, దాని తర్వాత చికెన్, దాని తర్వాత జ్యూస్.
రైస్. ఓకే. జ్యూస్ తీసుకోవాలి. ఏది హెల్తీ అన్నమాట.
తాగడానికి జ్యూస్.
యెస్. జ్యూస్ తాగడానికి. ఆ రైస్ ఉండాలి, చికెన్ ఉండాలి, నెక్స్ట్ జ్యూస్ ఉండాలి. ఎందుకంటే మనం బిర్యానీ చేసేటప్పుడు
దాంట్లో వేసేటప్పుడు కాదు, తాగడానికి.
యెస్. మనం కష్టపడతాం అక్కడ. మనం పని చేసేటప్పుడు ఏంటంటే మనకి స్ట్రెస్ అయితాం. మనకి ఎనర్జీ కోసం జ్యూస్ రెడీగా పెట్టుకోవాలి ముందు. ఆ! నెక్స్ట్.
నెక్స్ట్ అయిపోయింది.
ఓకే. మీరేం చేస్తారంటే ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో చెప్పండి. చెప్పండి. చేయకూడదు.
కొంచెం కారం,
కొంచెం లైట్‌గా మీ బీపీ తగ్గట్టుగా కారం వేసుకోండి. ఓకేనా? అంతేనా? అదే మీ టేస్ట్‌కి తగ్గట్టు కారం వేసుకోవాలి. కొంచెం.
ఉప్పు కూడా ఎప్పుడైనా స్పైసీగా ఉంటే,
ఉప్పు మీరు తినాలి. మీరు వండుకున్న బిర్యానీ తినాలి అనుకుంటే ఉప్పు వేసుకోండి. లేకపోతే అవసరం లేదు.
స్పైసీగా ఉన్నప్పుడు.
ఓకే. బిర్యానీ స్పైసీగా ఉన్నప్పుడు ఉప్పు వేసుకోవాలి. Okay. Super. So ready.
అది కూడా watermelon juice,
Yes. Watermelon. Watermelon juice కూడా ఉండాలి పక్కన.
orange juice,
Orange juice. మీరు ఎందుకంటే Apple juice.
apple juice.
Okay. Right. మనం బిర్యానీ వండేటప్పుడు ఎంత కష్టపడతాం. చూసారా దియా ఎంత మెచ్యూర్డ్‌గా చెప్పిందో. మనం కష్టపడతాం అక్కడ. రైట్ కదా! అంతే కదా! జ్యూస్ తాగాలి ఎనర్జీ కోసం.
ఆరెంజ్ జ్యూస్ నేను రియల్గా కూడా చేస్తా.
ఓహ్! Very good.
ఒకరోజు మమ్మీకి చేసా, ఐస్ క్రీమ్ కూడా చేసా, Frutti ice cream చేసా.
Okay. Okay.
బాగుంది, మంచిగా ఉంది.
అవునా? ఆ రోజు మమ్మీ ఏం పని చేయలేదు కదా?
అందుకని కష్టపడిందని ఐస్ క్రీమ్ తయారు చేసా.
ఓహ్! ఓహ్! Super. Very good. Right. Super అసల. అసలు ఈ బిర్యానీ ఎక్కడ నేను అసలు వినలేదు తెలుసా? చాలా వెరైటీగా ఉంది. నువ్వు రెస్టారెంట్ కూడా పెట్టొచ్చు. తెలుసా? అక్కడికెళ్ళిన తర్వాత ఏంటంటే అందరికి నువ్వు చెప్పిన బిర్యానీ రెడీ చేసి పెట్టి పక్కన జ్యూసులు ఇచ్చేయడమే.
నేను ఇంకా మ్యాగీ కూడా చేస్తా కుకింగ్ సెట్లో.
ఓహ్! కుకింగ్ సెట్‌లోనా? లేకపోతే కిచెన్‌లోనా?
Cooking set.
Maggi కూడా చేస్తావు.
కాఫీ కూడా చేస్తా.
కుకింగ్ సెట్‌లోనా? కిచెన్‌లోనా?
కుకింగ్ సెట్లోనే.
కుకింగ్ సెట్‌లోనే. ఓకే. ఇంకా?
ఇంకా
డ్యాడీకి ఎప్పుడైనా పెట్టావా నువ్వు వండింది?
పెట్టా.
ఓహ్!
తిని సూపర్ అన్నాడు.
ఏం పెట్టావు? బిర్యానీ పెట్టావా? లేకపోతే మ్యాగీ పెట్టావా? ఏం?
మ్యాగీ పెట్టలే, బిర్యానీ పెట్టలే.
ఆ!
అది ఫిష్ అంటే వాటర్లో ఫిషెస్ అంటే అవి పెట్టా.
ఆ! ఆ! ఓహ్! ఫిష్ చేసావా? అంటే ఫిష్ కర్రీ చేసావా? ఫ్రై చేసావా?
Fish curry.
Fish curry పెట్టావా డ్యాడీకి?
బాగుంది లేదా అని చూసాడు, బాగుంది.
ఆ! ఓకే.
అన్ని డాల్ఫిన్స్ పెట్టా.
ఓహ్! Dolphins. Okay. Right. Super అసలు మీ డ్యాడీ.
షార్క్.
ఆ! ఈ షార్క్ కూడా. చాలా వండుతున్నావు నువ్వైతే కుకింగ్ సెట్‌లో.
ఎగ్ కూడా.
ఎగ్ కూడా. నీకు ఇన్ని వంటలొచ్చా?
<laughs>
ఆల్ రౌండర్ కదా నువ్వు.
ఇంకా వెజిటేబుల్స్ తింటారు కదా.
వెజిటబుల్స్. ఆ! అవునవును. తింటారు. అవును.
కీరా, పిజ్జా,
ఓకే. ఆ! Beans. Okay.
Burger నా దగ్గర లేదు.
ఓకే. సారీ, వెజిటబుల్స్‌లో బర్గర్ కూడా ఉంటది. ఓకే.
వెజిటేబుల్స్లో ఉండవు అవి, అది వేరే ఇది వేరే.
ఆ! కేఎఫ్‌సీలో ఉండదా? కేఎఫ్‌సీ.
కేఎఫ్సి చేస్తా, కుకింగ్ సెట్లో పప్పకి ఇస్తా, మమ్మీకి ఇస్తా.
ఆ! నువ్వు కేఎఫ్‌సీ చేసేస్తున్నావు, వెజిటబుల్స్ వండేస్తున్నావు, బిర్యానీలు చేసేస్తున్నావు, అన్నీ వండేస్తున్నావు, ఎగ్ వండేస్తున్నావు. ఏంటసల? అయితే మమ్మీకి చెప్పాలి నీకు వెంటనే ఇంక పెళ్లి చేసేయాలి అంతే. మరంతే మరి. నీకన్నీ వచ్చేసినాయి ఇంకా.
నేను కుకింగ్ సెట్లోనే చేస్తా.
<laughs> ఊరికినే అన్నా. నువ్వు ఇంకా పెద్ద హీరోయిన్ అవ్వాలి. పెద్ద హీరోయిన్ అవ్వాలి. అప్పటి వరకు ఇవన్నీ కూడా కంటిన్యూ చెయ్యి. ఓకేనా? మస్ట్‌గా బిర్యానీ మాత్రం కంటిన్యూ చెయ్యి. ఎప్పుడు కూడా అదే ఫ్లేవర్ ఉండాలి. అదే రెసిపీ ఉండాలి అంతే. ఓకేనా? ఏం చేంజ్ చేయొద్దు. ఈ మూడే ఉండాలి అందులో. ఆ!
సరే
మరి ఎప్పుడైనా నాకు వండి పెడతావా మరి బిర్యానీ ఒకసారి?
పెడతా, మా ఇంటికి వచ్చినప్పుడు పెడతా.
మీ ఇంటికి వచ్చినప్పుడా? ష్యూర్, డెఫినెట్‌గా అయితే. బిర్యానీ తినడానికైనా సరే మీ ఇంటికి వస్తాను.
అన్నీ తప్పకుండా రావాలి.
అలాగే అమ్మా. ఖచ్చితంగా వస్తాను నేను. ఖచ్చితంగా వస్తాను. నువ్వు నీ కిచెన్ సెటప్ అది ఏదైతే ఉందో సెట్ అక్కడే కూర్చొని మనం అదే వండుకుందాం బిర్యానీ. ఓకేనా? ఖచ్చితంగా. ఇంకోటి ఆరెంజ్ జ్యూస్ కూడా చేస్తావు నువ్వు. అది రియల్‌గా చేస్తావు కదా!
రియల్గా చేస్తా నీకోసం.
అది రియల్‌గా చేస్తావు. ఓకే. Thank you. అక్కడ బతికించావు మమ్మల్ని.
దాంట్లో ఏం కలపను నేను.
<laughs> అందులో ఏం కలుపుతావని కాదమ్మా. అందులో ఏం కలుపుతావని కాదు. అంటే ఆరెంజ్ జ్యూస్ అంటే నాకు కూడా ఇష్టం అని చెప్పని అంటున్నా. అంతే. నాకు కూడా ఇష్టమే ఆరెంజ్ జ్యూస్ కూడా తాగుతాను.
నేను చేస్తా, అన్ని ఆరెంజెస్ తెస్తా, మా ఫామ్లో వస్తుంది.
ఓకే. అవునా? సూపర్. అయితే తెచ్చుకొని మనం ఆరెంజ్ జ్యూస్ కూడా చేసుకుందాం. బిర్యానీ చేసుకుందాం. బిర్యానీ చేసుకొని తిందాం. ఓకేనా? అంటే ఇప్పుడు ఫామ్‌లోంచి తీసుకొస్తానని చెప్పన్నావు ఆరెంజెస్. ఫామ్ ఉందా మీకు? ఎక్కడుంది?
అల్లు అర్జున్ పక్కన.
ఆహా! అంటే అల్లు అర్జున్ పక్కన పెట్టుకొని తిరుగుతారా?
వాళ్ళ ఫామ్ పక్కన మాది.
అవునా? అల్లు అర్జున్ గారి ఫార్మ్ పక్కన మీ ఫార్మ్ ఉందా? ఓకే. అక్కడి నుంచి తీసుకొస్తావా? అందుకేనా అల్లు అయ్యంతో నువ్వు సినిమా చేస్తా అంటున్నావు. ఆ!
అవును.
సూపర్ అయితే. మీ ఫార్మ్‌లో ఏమేమి ఉంటాయమ్మా?
మ్యాంగో, ఇంకా రౌండ్గా అది నేరేడుకాయలు.
హ్మ్. ఓకే. నేరేడుకాయలు. నేరేడుకాయలంటే తెలుసా నీకు?
బాగుంటుంది, అంతా పర్పుల్గా అయిపోయింది నోరు.
అవునా?